నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈ నెల పద్దెనిమిది తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్తారా లేదా, వీళ్ళకి అనర్హత వేటు పడుతుందని ఏపీ ఎమ్మెల్యేలకి భయపడుతున్నారా, లేక ఏం జరగబోతుంది? మరో పక్క చూసుకుంటే రైతులకి యూరియా ఎరువు లేదని చెప్పి వైసీపీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా మరోపక్క వైసీపీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, రైతులకి మద్దతు ధర లేదని చెప్పి, మరోపక్కేమో రైతులకేమో యూరియా ఎరువు అందట్లేదని మరోపక్క ధర్నా చేస్తున్నారు. ఇటుపక్క చూసుకుంటేనేమో ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఇప్పుడు ఈ పదకొండు వైసీపీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు అనర్హత వేటు పడుతుందని భయం మొదలైంది వాళ్ళకి. అసలు ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు సార్?
ముందుగా ఉల్లి రైతుల గురించి మాట్లాడదాం, తర్వాత యూరియా గురించి మాట్లాడుకుందాం. ఈరోజు గత సంవత్సరం ఎంత ఉత్పత్తి అయింది ఉల్లి, ఈరోజు ఎంత పంట పండింది, ఈరోజు ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంది?
అవును
పన్నెండు రూపాయలు కిలోకి పన్నెండు రూపాయలు ప్రభుత్వం చెల్లించే విధంగా ఎవరైనా వచ్చి వ్యాపారస్తులు తొమ్మిది రూపాయలు చెల్లిస్తే మిగిలిన మూడు రూపాయలు ప్రభుత్వం చెల్లించేటట్టు, వాళ్ళు ఏడు రూపాయలు చెల్లిస్తే మిగిలిన ఐదు రూపాయలు ప్రభుత్వం చెల్లించేటట్టు, లేదంటే ప్రభుత్వమే కొని మార్క్ఫెడ్ ద్వారా ప్రభుత్వమే కొని గోడౌన్లో వాటిని ఆరబోసి రేపొద్దు మళ్ళీ ప్రజల వద్దకు తీసుకొచ్చే కార్యక్రమంలో ప్రభుత్వం ముందుకెళ్తున్న ఈ తరుణంలో నిన్న రైతుల పేరు మీద వాళ్ళు ఆడిన నాటకం ఇద్దరు కుర్రవాళ్ళ చేత కర్నూలు జిల్లాలో వాళ్ళిద్దరు కుర్రవాళ్ళ చేత ఆడించినటువంటి నాటకం అనేది ఈరోజు బహిర్గతమైన తర్వాత వాళ్ళు రైతుల గురించి ప్రశ్నించే హక్కు వాళ్ళకి లేదని ప్రజలు రైతులే మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఆ అంశం గురించి ఇక ప్రభుత్వం కొంచెం తీవ్రంగానే పరిగణిస్తుంది, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఇక యూరియా గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి రైతుల వినియోగం పెరిగిన మాట వాస్తవం. రెండోది, ఈ విషయంలో ప్రభుత్వం ముందస్తుగానే అవసరాలకు ఏమాత్రం అంటే ఇప్పుడు పది పది బస్తాలు రైతుకు అవసరమైతే పదకొండు బస్తాలు తెప్పించి పెట్టింది. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే అది చంద్రబాబు నాయుడు గారి ద్వారానో లేకపోతే మంత్రి గారి ద్వారానో కాకుండా వాళ్ళు శ్రమించి ఈరోజు కేంద్రాన్ని ఒప్పించేసి రైతులకు కావాల్సినటువంటి యూరియాని తెప్పించారు. కానీ ఇక్కడ అధికారులు కావచ్చు, అలాగే గ్రామ స్థాయిలో గ్రామ స్థాయిలో అంటే సహకార బ్యాంకులు అనేది ఉంటాయి. సహకార బ్యాంక్కి ఈరోజు నామినేటెడ్గా కూటమి వాళ్ళే ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళు సరిగ్గా సరి నిర్వహణ చేయకపోవటం వల్ల వాళ్ళు కొంతమంది ప్రభావితం చేసి వాళ్ళకి నిజంగానే కొన్ని చోట్ల రైతులకి అందాల్సిన కొంత అంటే మిగిలిన విధంగా కాదు, కొంత భాగం పది నుంచి ఇరవై శాతం పైన ఎవరైతే రాజకీయంగా ఉంటారో వాళ్ళ ప్రమేయంతో వాళ్ళకి వాళ్ళ మనుషులకి చేరిన మాట కూడా వాస్తవం. ఇది స్థానిక నాయకత్వం అధికారులు చేస్తున్నటువంటి తప్పుల వల్ల జరుగుతున్నటువంటి కార్యక్రమం. దీనికి ప్రభుత్వం నిందలు మోయాల్సి వస్తుంది.
దీన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య గమనించాడు కాబట్టి చాలా చోట్ల ఏదైతే అంటే రిటైల్ మార్కెట్లో ఉంటుందో వాళ్ళు నిల్వ చేసిన చోట అక్రమంగా నిల్వ చేసిన దాన్ని ఈరోజు అంటే లెక్కల్లో చూపించకుండా నిల్వ చేసిన దాన్ని పన్నెండు వందల డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నుల యూరియాని సీజ్ చేయటం కూడా జరిగింది. అంటే ఇక్కడ ఇది సహజంగా ఎప్పుడైనా సరే బ్లాక్ మార్కెట్ గురించి ఆశపడే వాళ్ళకి, వ్యాపారస్తులకి ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకుంటారు. ఏది ప్రభుత్వం కనుక సరైన విధంగా స్పందించకపోతే. ఇప్పుడు ప్రభుత్వం స్పందించింది, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతుంది, వాళ్ళ మీద కేసులు పెడతా ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళలో కూడా భయం మొదలైంది, ఈరోజు అందుబాటులోకి వచ్చింది. కాబట్టి దాన్ని కూడా అంటే ఎంత లేదనేది నేను చెప్పను. కారణం ఏంటంటే నేను చెప్పినట్టు ఈ సహకార సంఘాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో, స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఈరోజు వాళ్ళు వాళ్ళ సొసైటీకి సంబంధించి ఎన్ని వేల ఎకరాల భూమి రైతులు దాంట్లో సభ్యత్వం పొందారు, ఎన్ని ఎకరాలు దాంట్లో పెట్టుకున్నారు అంటే దానికి ఒక లెక్క ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పది శాతం కట్టాల లోన్ తీసుకుంటే, షేర్ క్యాపిటల్ అంటారు దాన్ని. అది కట్టిన తర్వాత పది ఎకరాలు కనుక రైతు పెట్టుకుంటే పది ఎకరాలకి ఈరోజు పది లక్షలు పన్నెండు లక్షలు అవసరాలను బట్టి ఇస్తూ ఉన్నారు. మూడు వే మూడు లక్షల రూపాయల లోపు కనుక తీసుకుంటా ఉంటే వాళ్ళకి వడ్డీ కూడా రాయితీ ఉంది. కాబట్టి వాళ్ళ అవసరాలకి ఎంత అవసరం అవుతుందో దాంట్లో పెట్టుకుంటారు అక్కడ సభ్యత్వం కోసం. కానీ వాళ్ళకి ఎంత పొలం ఉంటుందో తెలుసు, దాంట్లో షేర్ క్యాపిటల్ ఎంతైతే కడతారో, బాండ్ ఏదైతే చేస్తారో అది మాత్రమే లెక్కలో పరిగణలో తీసుకుంటారు. వాళ్ళకు ఉన్న అంటే వీళ్ళకి ఇన్ని ఎకరాలు ఉంది కాబట్టి ఈ సొసైటీకి ఇంత ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం వాళ్ళకి పంపిస్తుంది. మరి ఆ రైతులకందరికీ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళదే కదా. అందుకే నేను చెప్తుంది అంటే అక్కడ జరుగుతున్నటువంటి పొరపాట్లు ప్రభుత్వం నింద మోయాల్సి వస్తుంది. ఈ విషయంలో స్థానిక నాయకులు జాగ్రత్త పట్టలేదు, ఎందుకంటే వాళ్ళ స్వార్థం వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. నిజంగా కనుక రైతులందరికీ వాళ్ళు సకాలంలో అందజేసి స్థానిక నాయకత్వం ఏదైతే సొసైటీ అధ్యక్షులు ఉన్నారో వాళ్ళు శాసనసభ్యుడు పట్టించుకుంటే వాళ్ళకి రైతుల్లో వాళ్ళకి ఎంత పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఈ చిన్న విషయాన్ని ఎందుకు అంటే ఈ స్వార్థం ఏ విధంగా ఉందనే దానికి ఇది ఒక చక్కని ఉదాహరణ. అటు శాసనసభ్యులు తప్పులు ఉన్నాయి, స్థానిక నాయకులు తప్పులు ఉన్నాయి, అధికారులు తప్పులు ఉన్నాయి. వీళ్ళందరూ తప్పులు చేసి సరైన విధంగా మామూలుగా ఈరోజు రాష్ట్ర దేశవ్యాప్తంగా కొరత ఉన్నా కూడా కొరత లేకుండా రాష్ట్రానికి యూరియాని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాల్సి వస్తుంది. దీన్ని గమనించుకోవాలి. ఇక మూడో అంశం ఏదైతే ఉందో ఈరోజు అతనికి సభ్యత్వం రద్దు కాబోతుందనే అభిప్రాయం ఈరోజు raghuramakrishnam raju గారు వ్యక్తం చేయడం కూడా జరిగింది. అరవై రోజులు వరుస క్రమంలో అరవై రోజులు శాసనసభ కనుక జరిగితే ఈ శాసనసభలో కనుక అతను పాల్గొనకపోతే సభ్యత్వం రద్దు అయిద్దని చెప్పి raghuramakrishnam raju గారు పదే పదే హెచ్చరికలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మీద ఉన్నటువంటి అంశం ఏంటంటే శాసనసభ రద్దు రద్దు చేయించుకోవటమా, లేకపోతే వాళ్ళే రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళటమా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి రండి మీరందరూ మనం పదకొండు మందిని రాజీనామా చేద్దాము అంటే వాళ్ళు రాజీనామా చేసే పరిస్థితిలో లేరు. కారణం ఏంటంటే వాళ్ళకి ఏమాత్రం ప్రజా ప్రజాదరణ పెరిగిందో వాళ్ళకి తెలుసు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ప్రజాదరణ పెరగలేదు, ఇది వాస్తవం, గమనించుకోవాలి. ఇది స్థానిక శాసనసభ్యులు, లోకల్ ప్రజాప్రతినిధులు చేసే నిర్వాహకం వల్ల, కొంతమంది అధికారులు చేసే దానివల్ల కొన్ని విషయాల్లో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నమాట వాస్తవం, అది కాదనలేని పరిస్థితి. కానీ ఆ ఓట్లు జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అయితే లేడు. గత ఐదు సంవత్సరాల పరిపాలన అతను చూశారు కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ ఓట్లు వెళ్ళే పరిస్థితి లేవు. అవన్నీ గమనించారు కాబట్టి శాసనసభ్యులు మేము ఆరుగురు రాజీనామా చేయడానికి సిద్ధంగా లేకుండా ఈ సభ సమావేశాలకి వస్తారు అని భావిస్తున్నారు నిస్సందేహంగా. మరి ఆ జగన్మోహన్ రెడ్డిని కాదని ధైర్యంగా వస్తారా, లేకపోతే అతను భయపడి సభ్యత్వాన్ని రద్దు చేసుకుంటారంటే, సభ్యత్వం రద్దయి రేపు ఎన్నికలు వచ్చినాయి అనుకోండి, ఏ ప్రాతిపదికన మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఓట్లు అడుగుతారు? ప్రజల్ని ఏ ప్రాతిపదికన ఓట్లు అడుగుతారు? ఇదిగో మేము ఈ విషయంలో ప్రభుత్వం స్పందించలేదు కాబట్టి మేము రాజీనామా చేశారు అని చెప్పి ప్రజా సమస్యల గురించి వాళ్ళు ఏదైనా ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాలను కనుక ప్రభుత్వం ఉక్కిపాదంతో తొక్కేస్తే అప్పుడు ప్రజల తీర్పు కోరడం కనుక వాళ్ళు వెళ్ళారంటే ఒక అర్థం పరమార్థం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు అనే ఒకే ఒక్క కారణంతో ఎన్నికలకు వెళితే మా సమస్యల గాలికి వదిలేసి మిమ్మల్ని గెలిపిస్తే రేపొద్దున ఇంతవరకు మీరు శాసనసభలోకి వెళ్ళి మా గురించి మాట్లాడలేదు, రేపొద్దున కూడా పదకొండు మందికి మీకు ఏదన్నా ప్రతి ప్రతిపక్ష నేత హోదా వస్తుందా? రాదు కదా, మీరు గెలిచి ఏం చేస్తారు అని చెప్పని ప్రజలను ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర సమాధానం ఏమైనా ఉంటుందా? కాబట్టి రెండోది, జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో
వెళ్తారా సార్ అసెంబ్లీకి?
అసెంబ్లీకి నిస్సందేహంగా వెళ్ళి సంతకం పెట్టి రిజిస్టర్లో శాసనసభలోకి ప్రవేశించి నమస్కారం పెడితే పెడతాడు, లేకపోతే లేదు వచ్చేస్తాడు. మళ్ళీ అరవై రోజులు ఇబ్బంది ఉండదు కదా, మళ్ళీ యాభై తొమ్మిది యాభై తొమ్మిది రోజులు మళ్ళీ వెళ్తాడు. అంతే తప్ప గతంలో లాగా నేను వీరుడు, నాయకుడు, వీరుడు, సూర్యుడు, ఆ రోజు ఢిల్లీని ఇటలీని ఎదుర్కొన్నాడు, మడమదిప్పడు, పోరాట యోధుడు అని చెప్పుకునే అవకాశం ఈరోజు లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పరిస్థితి. మరి ఈరోజు నిజంగా కనుక అతనికి అంత ధైర్యమే కనుక ఉంటే అతనికి వ్యతిరేకం ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమిలో ఉంది. మరి ఆయా అభ్యర్థి ఉపరాష్ట్రపతిగా ఉంటే ఎందుకు మద్దతు తెలుపుతున్నారు అంటే అతను అంత పిరికివాడే ఇక్కడ అర్థమైపోతూ ఉంది కదా. కాబట్టి అతను ఎలివేషన్ ఇచ్చినా కూడా ఇక ఉపయోగం లేదు. ప్రజలైతే నిస్సందేహంగా అడుగుతాడు. ఇతను మాత్రం వీళ్ళందరినీ వెళ్ళి మీరు శాసనసభకి వెళ్ళేసి సంతకాలు పెట్టేయండి, నాతో పాటు రండి, బయటకు వచ్చేద్దామని అని చెప్తాడే తప్ప రాజీనామా చేసే ప్రశ్న కానీ రేపు పొద్దున ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యం కానీ అతనికైతే లేదనేది సస్పష్టం.
సార్, గతంలో మనం చూసాం ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తానని గతం అసెంబ్లీలో మాట్లాడుతున్నట్టు మనం చూసాం. మరి ముఖ్యంగా ఇప్పుడు అసెంబ్లీ జరుగుతున్నా కూడా రానని ఒక పక్క వాదనలు వినిపిస్తున్నా, మరో పక్క మేము ప్రజల గొంతు వినిపించాలంటే ప్రజల్లోకి వెళ్ళాలని మాటలైతే మనకు వినిపిస్తున్నాయి. నిజంగా ఇంకా ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు నిరసన కార్యక్రమాలు చేస్తున్న రైతుల గురించి వెళ్ళి వాళ్ళు ఇంకా పోరాటం చేస్తున్నామంటే ఏమనుకోవాలి సార్?
ఇప్పుడు శాసనసభ్యులుగా రద్దు అయిపోయారు అనుకోండి, వీళ్ళకి ప్రోటోకాల్స్ ఉండవు. రెండవది, ఇప్పటికే అధినాయకుడి పరిస్థితి ఏదో ఆగమగోచరంగా ఉంది, శాసనసభ్యుల పరిస్థితి అంతకంటే దారుణంగా ఉంది. చాలామందికి ఎవరు శాసనసభ్యుడు కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు ఆ నియోజకవర్గ ప్రజలు. ఎందుకంటే వాళ్ళతో మమేకమై వాళ్ళతో కలిసి పోరాటం చేసి వాళ్ళ సమస్య ఏముండే ఈరోజు సమస్యలు, రైతుల సమస్యలు వస్తే ప్రభుత్వం స్పందిస్తూ ఉంది. ఇప్పుడు మిర్చి చూసాం, ప్రభుత్వం కేంద్రానికి ఒప్పించింది, మద్దతు ధర ఇంతని చెప్పి నిర్ణయించడం కూడా జరిగింది. అలాగే పొగాకు రైతులకి ప్రభుత్వం అందరితోటి మాట్లాడేసి కొంట, ఎందుకంటే అసలు పొగాకుని మీరు పండించొద్దు అని చెప్పని ప్రభుత్వ పాలసీ, ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం లేదు కదా. రైతులు ఇష్టమైనా కష్టమైనా నష్టమైనా వాళ్ళే భరాయించాలి. ఏసీ ఈరోజు ప్రభుత్వం, అందుకే రైతులు కూడా ప్రభుత్వం మీద నిందలు వేసే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ప్రభుత్వం ప్రోత్సహించట్లేదు కదా, ప్రభుత్వం వద్దనదాన్ని చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి అయినా సరే ప్రభుత్వం అవన్నీ పట్టించుకోకుండా వాళ్ళకి మద్దతు ధర రావడం కోసం, అవి కొనిపించడం కోసం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఈరోజు ఉల్లి ధర చాలా స్పష్టంగా చూస్తున్నాం, పన్నెండు రూపాయలు ప్రభుత్వమే చెల్లించడానికి సిద్ధపడి రైతుల దగ్గర కొనడానికి సిద్ధపడింది. మరి ఏ విధంగా అంటే రైతులు ఏ విధంగా ఉండి విత్తనాలు సకాలంలో ఇచ్చేసి నీళ్లు అందజేసి ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్ళి నాచు తీసేయించేసి కాలువలు బాగు చేయించుకొని ప్రభుత్వం ముందుకెళ్తున్న ఈ పరిస్థితుల్లో రైతులు ధాన్యాన్ని కొంటే రెండో రోజే వాళ్ళకి రైతులకి డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ అయిపోతూ ఉంది. అలాగే రైతులకి భరోసా కింద ఇచ్చే కార్యక్రమంలో ఈరోజు ఏడు వేల రూపాయలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. మరి ఏ విధంగా వాళ్ళు వ్యతిరేకత ఉంటారు? కాబట్టి వాళ్ళు పెద్దగా పోరాటాలు చేయాల్సిన అవసరం కూడా వాళ్ళకి రాదు. మరి ప్రజలు కూడా సహకరించరు కదా. అందుకే ఇందాక నేను చెప్పినట్టు ఆ పార్టీకి మద్దతు కనపట్ల, ఒక ఒక్క శాతం కూడా మద్దతు పెరగలు, ఇంకా దిగజారిపోతూ ఉంది. ఎందుకంటే ఇతను పర్యటనలో ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరితో మాట్లాడుతున్నాడో చూసుకున్న తర్వాత వాళ్ళ మద్దతు అనేది తగ్గుతూ ఉంది. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత. ఎందుకు వ్యతిరేకత వస్తుంది? ఇందాక నేను చెప్పినట్టు రైతుల్లో లేదు, పింఛన్దారులు సకాలంగా పింఛన్ అందుతూ ఉంది. ఇట్లాంటి వాళ్ళు ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రభుత్వాన్ని ఈరోజు విమర్శించే పరిస్థితిలో వాళ్ళైతే లేరు. కాబట్టి ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళకి ఏ ధైర్యంతో వాళ్ళు ఎన్నికలకు వెళ్తారు చెప్పండి? కాబట్టి ఎన్నికలకు వెళ్ళే ధైర్యం వాళ్ళకి లేదని అయితే మాత్రం స్పష్టంగా చెప్పగలను.
Thank you sir.
Thank you.